గంగపుత్రుల ఆరాధ్య దైవమైన గంగాభవాని పూజ కార్యక్రమాలను ఎల్లారెడ్డిపేట గంగపుత్ర సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గంగాభవాని గుడి వద్ద పురోహితులు గొంగళ్ళ ఉమాశంకర సారథ్యంలో పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
గంగే చైవ శాణి కృష్ణకురు ఆయాంతు దురితక్షయకారక రెండు మామిడాకులేయండి. ఆయుష్మతేన స్వస్తి భవంతో భవంతో స్వస్తిరమాణసేభ్యః తన్నో విష్ణో మహేరణాచ శయేనస్తు తస్యాజ్ఞాన్యవ సర్వదా. ఓం శాంతిరస్తు పుష్టిరస్తు విఘ్నమస్తు శ్రీ పరమేశ్వరనుగ్రహ ప్రీత్యర్థం. గంగే చైవ స్యాన్ కృష్ణా గోదావరి హిరణ్యస్యాజ్యేన వర్ణాహరణీం సువర్ణం రజతస్రజాం హిరణ్మహీం లక్ష్మీ కన్యాకృతి తన్నో
ఏం కాదు, మళ్ళా కట్టుకుంచుకో నువ్వు కట్టుకో.
మహాలక్ష్మీ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీమనమః. గంగే చైవ కృష్ణా గోదా శ్రీ గంగా నదీ తీర్థేభ్యః సర్వతీర్థ.
గంగపుత్ర కుల సభ్యులం ఈరోజు గంగమ్మ తల్లికి పూజలు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున అన్ని సంఘాలకు ఇన్ఫామ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ పూజలు పూజ కార్యక్రమంలో అటె అటెండ్ అయ్యారు. పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కనుక పెద్దలు గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జ్ తోట ఆగయ్య గారు మరియు గ్రామ సర్పంచ్ నేవూరి వెంకటరెడ్డి గారు తప్పకుండా పూజలకు హాజరు కాగలరని గంగపుత్రులు మరియు కుల సభ్యులు అందరూ కోరుకుంటున్నాము. మరియు గంగమ్మ తల్లి దీవెనలతో ఫ్యూచర్లో టెంపుల్ మీ తరపున మాకు సహాయం చేస్తే మేము కూడా అందరం కలిసి.
వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున గంగమ్మ పండుగ చేసుకుంటామని మేము ఈ గ్రామ పెద్దలకు కానీ గ్రామ మా సంఘం తరపున కానీ మేము ముందు ముందు ఇంకా ఇంతకంటే చాలా పెద్దగా చేసుకోవాలని మేము ఎంతో సంతోషంగా అనుకుంటున్నాము. ఈసారి అయితే మా సాయశక్తుల మా శక్తికి మించి ఎంతో చేయాలో అంత దేవునికి దైవ సన్నిధిలో చేస్తున్నాము. ఇప్పుడు మాకు కూడా ఈ పాలక వర్గము ఎల్లారెడ్డిపేట వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తే ఇంకా ఫ్యూచర్లో మంచి ఊరు మొత్తం బోనాలు తీసి పెద్ద పెద్ద ఎత్తున గంగమ్మ పండుగ చేయాలని ప్రతి ఒక్కరు మేము ఆకర్షిస్తున్నాము. దానికి కూడా మన గ్రామ సంఘం వాళ్ళు కూడా మనకు కొద్దిగా సపోర్ట్ చేస్తే పెద్ద ఎత్తున మన ఊరు గంగమ్మ తల్లి కాబట్టి అందరినీ చల్లగా చూస్తుంది. కాబట్టి పొలాలు రైతులకు కానీ మనకు చెరువు ఉన్నది, ఈ వాటర్ సోర్సెస్ వలన అందరూ మంచిగా చల్లగా బతకాలని మంచిగా ఉండాలని మనము దీవి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.